Vasundhara vantilluకి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను కారం కారంగా వేడివేడిగా ఉల్లి పకోడీ చూపిస్తాను. నేను ఒక పది ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. మరీ సన్నగా అక్కర్లేదు, కొంచెం లావుగా కట్ చేసుకుంటే ఆయిల్లో వేస్తే మాడకుండా ఉంటాయి, లేకపోతే కొంచెం తొందరగా కాలిపోతాయి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక పది పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయల్లో వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా సన్నగా ముక్కలు కట్ చేసి వేసాను. రెండు స్పూన్లు సాల్టు, రెండు స్పూన్లు కారం, కొంచెం వాము, ఒక స్పూన్ వాము తీసుకుని నలుపుకొని వాము కూడా వేసాను. ఈ వాముకి కొంచెం కడుపు తేడా చేయకుండా ఉంటుంది కదా, వాము కూడా చాలా టేస్ట్ వస్తుంది వాముతో. ఒక చారెడు ధనియాలు బద్దలు బద్దలుగా చేసుకుని ఉల్లిపాయల్లో వేసుకోవాలి. ధనియాలు, వాము, ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలపాలి. కొంచెం తడి నీరు వచ్చేటట్టు కలుపుకోవాలి. నీరు తడి వస్తుంది, ఆ తడి వచ్చే వరకు కలుపు పిసకాలి ఉల్లిపాయ ముక్కల్ని. బాగా పడుతుంది, ఉప్పు కారం పడతాయి కదా ఉల్లిపాయ ముక్కలకు కూడా. అట్లా చేస్తే ఒక చిటికెడు సోడా ఉప్పు వేసాను. సోడా ఉప్పు వేసినాక ఇంకా కొంచెం కలుపుకుని మనం పిండి వేసేసుకున్నాము. ఒక గిన్నెతో నేను శనగపిండి తీసుకున్నాను, ఒక లోటా లాంటిది, దాంట్లో ఒకటి వేసుకున్నాను. ఏ పిండి ఏ గిన్నెతో అయితే పిండి తీసుకుంటామో ఆ గిన్నెతో ఒకటి by fourth one by fourth వరిపిండి తీసుకోవాలి. నాలుగో వంతు వరిపిండి తీసుకుంటే సరిపోతుంది, బాగుంటాయి. ఈ వరిపిండి శనగపిండి ఆ ఉల్లిపాయ తడితో కలుపుకోవాలి. కలి కలిసినంతవరకు ఆ ఉల్లిపాయ తడితో కలుపుకోవాలి. అంతకన్నా కలవట్లేదు కదా, కొంచెం వాటర్ వేసుకుందాం చేతిలో చాలు. ఈ వాటర్తో కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి, ఇంతకన్నా పలచనవ్వకూడదు, ఇట్లా గట్టిగానే ఉండాలి పిండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ముద్దలు ముద్దలుగా వేసుకుంటే నూనెలో చక్కగా వేగుతాయి. ఆయిల్ వేడయింది, ఇంక ఇప్పుడు నూనెలో వదులుకుందాము ముద్దలుగా. మరి చిన్న చిన్నవిగా కాకుండా కొంచెం పెద్ద పెద్దగా వేసుకుంటే చాలా బాగుంటాయి.
ఒకటి రెండు సార్లు కొంచెం తిప్పుకోవాలి కిందకి పైకి, లేకపోతే అడుగు మాడతాయి, పైన ఉడకవు కదా. కొంచెం అట్లా కళ్ళమెలా తిప్పుకోవాలి. కారం కారంగా ఉండే ఉల్లి పకోడీ రెడీ అయిపోయింది. ఈ కలర్ రానివ్వాలి. ఈ కలర్ వస్తే బాగుంటాయి. ఇంతకన్నా ఎక్కువ కాలకూడదు, మాడు వాసన వస్తాయి. ఇంతకన్నా తక్కువ కాడితే మళ్ళీ మెత్తగా ఉంటాయి. ఈ కలర్లో తీసుకుంటే బాగుంటుంది. ఆయిల్ ఇంకోసారి వేస్తున్నాను మళ్ళీ. ఈ ఉల్లి పకోడీ రెడీ అయిపోయినాయి. కారం కారంగా ఎంతో వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకున్న ఒకసారి కామెంట్స్లో చెప్పండి.